om shanti. జనవరి పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మురళి యొక్క సారాంశము. మధురమైన పిల్లలు, తండ్రి హృదయంలో పిల్లలను సదా సుఖవంతులుగా తయారు చేయాలనే ఫస్ట్ క్లాస్ ఆశ ఉంటుంది. నా పిల్లలు యోగ్యులుగా అయ్యి స్వర్గానికి యజమానులుగా అవ్వాలనేదే తండ్రి కోరిక. ఓం శాంతి. ఇప్పుడు భగవంతుడు సమ్ముఖంలో కూర్చొని మాకు గీతా జ్ఞానాన్ని వినిపిస్తున్నారు, లేక జ్ఞాన డాన్స్ చేయిస్తున్నారని పిల్లలకు తెలుసు. ఈ జ్ఞాన డాన్స్ ద్వారా మీరు దేవతల వలె సదా సుఖీలుగా మరియు హర్షితంగా ఉంటారు. భగవంతుడినే అనంతమైన తండ్రి లేక విశ్వ రచయిత అని అంటారు. తండ్రి మా కోసం స్వర్గం యొక్క బహుమతిని తీసుకొచ్చారని ఆత్మలకు తెలుసు. వారే రచయిత. స్వర్గానికి యజమానులుగా చేసేందుకు రాజయోగం నేర్పిస్తున్నారు. వారు చెప్తున్నారు, తండ్రిని మరియు విశ్వ యజమానత్వాన్ని స్మృతి చేయండి. తండ్రి అనంతమైన యజమాని కనుక తప్పకుండా అనంతమైన పెద్ద ప్రపంచాన్నే రచిస్తారు. పిల్లలైన మీకోసమే పూర్తి విశ్వమే ఒక ఇల్లు, అనగా పాత్రను అభినయించే స్థానము. బేహద్ తండ్రి వచ్చి బేహద్ విశ్వాన్ని లేక ఇంటిని తయారు చేస్తారు. అదే స్వర్గం. కనుక పిల్లలు ఇలాంటి తండ్రికి ఎంతగా ధన్యవాదాలు తెలపాలి. విశ్వరచయిత అయిన తండ్రి డైరెక్ట్గా అర్థం చేయిస్తున్నారు, నేను మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేసేందుకు వచ్చాను. కనుక మీ స్వభావం చాలా ఫస్ట్ క్లాస్గా ఉండాలి. మీ నడవడిక ఎలా ఉండాలంటే అందరూ వీరు దేవతల వలె ఉన్నారు అని అనాలి. దేవతలు ప్రసిద్ధమైన వారు, వీరి స్వభావం పూర్తిగా దేవతల వలె ఉందని, పూర్తిగా మధురమైన శాంత స్వభావం కలవారని అంటారు. ఇలాంటి పిల్లలను చూసి తండ్రి కూడా సంతోషిస్తారు. అవ్యక్త మహావాక్యాలు. రివైజ్ డేట్ ఏప్రిల్ పదిహేను డెబ్బై నాలుగు. అందరూ ఉన్నతి వైపు వెళ్తున్నారా? సదా లగ్నంలో మగ్నం మరియు విఘ్న వినాశకులు, ఈ రెండు గుర్తులు అనుభవంలోకి వస్తున్నాయా?
విఘ్న వినాశకులుగా అయ్యేందుకు బదులు విఘ్నాలను చూసి మీ స్థితి నుంచి కిందకి రావడం లేదు కదా. అనేక ప్రకారాలుగా వచ్చే తుఫాన్లు మీ బుద్ధిలో తుఫాన్ని ఉత్పన్నం చేయడం లేదు కదా. ఎవరి ద్వారా అయినా బహుమతి లభిస్తే బుద్ధిలో అలజడి జరగదు, కానీ ఇంకా ఉల్లాసంగా అనిపిస్తుంది కదా. అదేవిధంగా వచ్చిన తుఫాన్లన్నీ మీ ఉల్లాసాన్ని పెంచుతున్నాయా లేక అలజడిని పెంచుతున్నాయా? ఒకవేళ తుఫాను తుఫాన్గా భావిస్తే అలజడి అవుతుంది. బహుమతిగా భావించి అనుభవం చేస్తే ఉల్లాసము, ధైర్యము చాలా పెరుగుతాయి. ఇదే ఎక్కే కళకు గుర్తు. భయపడేందుకు బదులు ఈ పరీక్షలనే సాగరం యొక్క లోతుల్లోకి వెళ్ళి అనుభవం యొక్క కొత్త కొత్త రత్నాలను ప్రాప్తి చేసుకుంటారు. ఎందుకంటే అలజడి లోపల రత్నాలు ఇమిడి ఉన్నాయి. పై పైన అనగా బాహ్యముఖతా దృష్టి మరియు బుద్ధి ద్వారా చూస్తే అలజడి కనిపిస్తుంది లేక అనుభవం అవుతుంది. కానీ అవే విషయాలను అంతర్ముక్త దృష్టి మరియు బుద్ధి ద్వారా చూస్తే అనేక రకాల జ్ఞానరత్నాలు అనగా పాయింట్లు ప్రాప్తి అవుతాయి. ఒకవేళ ఏదైనా విషయాన్ని చూస్తూ లేక వింటూ ఆశ్చర్యం అనుభవం అయితే ఇది కూడా అంతిమ స్థితి కాదు. ఇలాగైతే జరగకూడదు. డ్రామా జ్ఞానం ఉంటున్నా ఒకవేళ ఇలాంటి సంకల్పం ఉత్పన్నమైతే దీనిని కూడా అలజడి యొక్క అంశమని అంటారు. ఇప్పటి వరకు కూడా ఒకవేళ ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలు ఉత్పన్నమైతే అలజడి ఉందని అర్థం. బాబా అంటారు నథింగ్ న్యూ అనే స్థితి ఉండాలి, అదే అంతిమ స్థితి. ఒకవేళ ఏదైనా అలజడిని కలిగించే పని చేసినప్పుడు మరియు అలాంటి పాత్రను అభినయించినప్పుడు సాగర సమానంగా భలే పైకి అలజడి కనిపిస్తున్నా అనగా కర్మేంద్రియాల అలజడిలోకి వస్తున్న స్థితి నథింగ్ న్యూగా ఉండాలి. స్థూలమైన సాగరం రెండు రూపాలను చూపిస్తున్నప్పుడు మాస్టర్ జ్ఞాన సాగరులు ఇలాంటి రూపాన్ని చూపించలేరా? ప్రకృతి దీనిని పురుషుని నుండి కాపీ చేసింది. మీరైతే పురుషోత్తములు కదా. ప్రకృతి తన యోగ్యత చూపించినప్పుడు పురుషోత్తములు చూపించలేరా? ఇప్పుడు సమయం అతి వైపుకు వెళ్తుంది. అన్ని వైపులా అతి కనిపిస్తుంది. అతి అంతమానికి గుర్తు. ప్రకృతి సమాప్తి వైపుకు అతిలోకి వెళ్ళే కొలది సంపన్నంగా అయి ఆత్మల ఎదురుగా ఇప్పుడు పరీక్షలు మరియు విఘ్నాలు కూడా అతి యొక్క రూపంలోనే వస్తాయి. కనుక ఇంతకు ముందు ఇది లేదు, ఇప్పుడు ఏమైంది అని ఆశ్చర్యపడకండి. ఆశ్చర్యం కూడా ఉండకూడదు. చివరి పరీక్షలో ఆశ్చర్యం కలిగించే విషయాలు ప్రశ్నార్థకాల రూపంలో వస్తాయి. అప్పుడే కదా పాస్ లేక ఫెయిల్ అనేది తెలుస్తుంది. కోరుకోకపోయినా బుద్ధిలో ప్రశ్నలను ఉత్పన్నం చేసే విషయాలు వస్తాయి. ఇదే మీ పరీక్ష. అంతేకాక ఒక్క సెకండ్ యొక్క పరీక్ష. ఎందుకు అనే సంకల్పం చంద్రవంశం యొక్క క్యూలో నిలబడుతుంది. కనుక ఏకరస స్థితిలో స్థితిమయ్యే అభ్యాసం నిరంతరము ఉండాలి. సమస్య అనే సీటుని సంభాళించడంలో మునిగిపోకూడదు. కానీ సీట్ పైన కూర్చొని సమస్యను ఎదుర్కోవాలి. ఇప్పటి వరకు సమస్య అనేది సీటుని గుర్తిప్పిస్తూ ఉంది. విఘ్నం వచ్చినప్పుడు విశేషంగా యోగం చేస్తారు, బట్టి చేస్తారు. దీని ద్వారానే శత్రువే శస్త్రాలను గుర్తు చేస్తున్నాడని స్వతహాగా మరియు సదా స్మృతి ఉండడం లేదని రుజువవుతుంది. అంటే పరీక్ష వచ్చినప్పుడే యోగం చేస్తారు. మీరు నిరంతర యోగులా లేక అంతరం ఉండే యోగులా? మీకు నిరంతర యోగులు అనే టైటిల్ ఉంది కదా. శత్రువు రానే రాకూడదు, సమస్య ఎదిరించరాదు. తో బాబా అంటున్నారు, శూలము నుండి ముళ్ళుగా అవ్వడం కూడా అంతిమ స్థితి కాదు. ముళ్ళును మీ సంపూర్ణ స్థితి ద్వారా సమాప్తి చేయండి. ఇదే అంతిమ స్థితి. ఇలాంటి లక్ష్యం ఉంచుకొని మీ స్థితిని ఎక్కే కళ వైపుకు ముందుకు తీసుకెళ్తూ ఉండండి. పెద్ద విషయాన్ని చిన్నదిగా అనుభవం చేయడం వరకు యథాశక్తి నంబర్ వారుగా ఉన్నారు. ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి ద్వారా పాలన తీసుకునేవారు, విశ్వాన్ని పాలన చేసేవారు, విష్ణు కులం యొక్క శ్రేష్ఠ ఆత్మలు, ప్రకృతిని పరివర్తన చేసే పురుషోత్తమ ఆత్మలు, విశ్వం ముందు సాక్షాత్ మూర్తులుగా ప్రసిద్ధమయ్యే ఆత్మలు, యోగయుక్త ఆత్మలకు బాప్ దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. వరదానము సేవలో ఉంటూ సంపూర్ణత యొక్క సమీపతను అనుభవం చేసే బ్రహ్మా బాబా సమానం ఉదాహరణగా అవ్వండి. బ్రహ్మా బాబా సేవలో ఉంటూ సమాచారాన్ని వింటూ ఏకాంతవాసిగా అయిపోయేవారు. ఒక గంట సమాచారం యొక్క సారాన్ని ఐదు నిమిషాలలో అర్థం చేసుకొని పిల్లలను సంతోషపరిచి తన అంతర్ముఖి ఏకాంతవాసి స్థితిని అనుభవం చేయించేవారు.
ఇలా తండ్రిని అనుసరించండి. బ్రహ్మా బాబా ఎప్పుడూ నేను బిజీగా ఉన్నాను అని అనలేదు, కానీ పిల్లల ఎదురుగా ఉదాహరణగా అయ్యారు. సమయ ప్రమాణంగా ఇప్పుడు ఇలాంటి అభ్యాసం యొక్క అవసరం ఉంది. మనసులో చెయ్యాలనే లగనుంటే సమయం లభిస్తుంది. అంతేకాక మీరు అనేక మందికి ఉదాహరణగా అయిపోతారు. స్లోగన్: ప్రతి కర్మలో కర్మ మరియు యోగం యొక్క అనుభవం అవ్వడమే కర్మయోగం. బాబా అంటున్నారు, కర్మ చేస్తూ కూడా యోగయుక్త స్థితిని అనుభవం చేసే వాళ్ళే కర్మయోగులు. అచ్చా, ఓం శాంతి.